విజయవాడలో వినాయక చవితి సందడి షురు అయింది. ఇక ముఖ్యంగా మట్టి గణపతులకి ఇక్కడ ప్రాధాన్యత పెరిగిందని చెప్పాలి. మరోపక్క 72 అడుగుల భారీ మట్టి గణపతి సిద్ధమయ్యాడు. ప్రజెంట్ మనం అక్కడే ఉన్నాము. ప్రతి ఏడాది కూడా దాదాపు గత 2 ఏళ్లుగా డూండి సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడ మట్టి గణపతిని సిద్ధం చేస్తూ ఉన్నారు. అయితే ఖైరతాబాద్లో దీనికన్నా 3-4 అడుగులు తక్కువే అయినప్పటికీ కూడా వాళ్ళు శోభాయాత్రతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాన్ని తయారు చేస్తున్నారు. మేము అలా కాదు, ఖచ్చితంగా ప్రకృతి సిద్ధంగా ఉండేటటువంటి వినాయక చవితికే మేము ప్రాధాన్యత ఇస్తామని చెప్తూ కూడా ప్రతి ఏడాది దాదాపు గత 2 ఏళ్లుగా ఈ భవానీపురం వద్ద ఈ గ్రౌండ్లో ఈ వినాయకుడిని సిద్ధం చేస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, రేపే వినాయక చవితి కావడంతో భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా వినాయక చవితి సెలబ్రేషన్స్తో పాటు అన్నదానం, మిగతా పూజలు అండ్ అలాగే భక్తులకు వచ్చే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేలాగా సిద్ధం చేస్తున్నారు. కొంతమంది ఈ సేవా సమితికి సంబంధించిన వాళ్ళు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఎందుకని మట్టి గణపతికి ప్రాధాన్యత ఇస్తున్నారు? హైదరాబాద్లో ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుడిని శోభాయాత్ర పేరుతో భారీగా నాగార్జున సాగర్లో కలుపుతూ ఉంటారు కదా, మీరు ఎందుకని డిఫరెంట్గా వెళ్తున్నారు?
జై గణేష, జై జై గణేష. హైదరాబాద్ కంటే అండి గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకు లైన్స్ కానీ ఎలాంటి మీరు వెళ్తానికి ఎలాంటి అక్కడ ఇబ్బంది లేదండి. మరియు మనకు విజయవాడలో కరెంటు వైర్స్ మరియు రోడ్డు సరైన తక్కువ కావటం వలన మాకు గవర్నమెంట్ వాళ్ళు మేము వాళ్ళని అడగను లేదు, మేము చెప్పలేదండి, ఊరేగింపు చేస్తామని చెప్పేసి మాకు ఇక్కడ చేయటమే చాలా ఆనందంగా ఉంది. ఈ మహాశక్తి గణపతి మీకు రేపు ఉదయం 8:36 మా ప్రియమైన నాయకుడు ఎంపీ శ్రీ కేశినేని చిన్ని గారితో రేపు ఉదయం పూజ స్టార్ట్ అవుతుంది. ఈ విగ్రహానికి చూడండి, మీరు రంగురంగులుగా చేసాము, రంగురంగుల దీపాలతో మీకు రేపు మొత్తం లైటింగ్ ఈరోజు నైట్ నుంచి స్టార్ట్ అవుతుంది. భక్తులు ఆల్రెడీ 2 డేస్ నుంచి వస్తున్నారు. చాలా అంగరంగ వైభవం ఉంటుంది. మీరు ఎందుకు మట్టి గణపతి చేస్తున్నామంటే పరివారాన్ని మనం కాపాడాలి. కెమికల్స్ వేస్తే వాటర్ కూడా ఇబ్బందిగా ఉంది, కెమికల్ కలర్స్ వేస్తే వాటర్గా ఇబ్బంది ఉంది. దీనివలన ఎవరికి ఎలాంటి హానికరణం ఉండదు. దానికోసం మేము ప్రత్యేకించి ఈ మట్టి పనితో చేయడమే మాకు చాలా ఆనందంగా ఉన్నది. మా కమిటీ సభ్యులు అందరూ, మా మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు అందరం కలిపి మేము ఈ డిజైనింగ్ తీసుకున్నాము. అయినా మేము చేసే ప్రోగ్రాం వచ్చేసి 11 డేస్ అండి. ఈ 11 డేస్ అంగరంగ వైభవం ఉంటుంది. మీకు లాస్ట్ డేట్ వచ్చేసి మీకు దీనికన్నా అద్భుతంగా బాణ సంచారాలతో మిరమిరి లైటింగ్తో మీకు అంగరంగ వైభవం. మరియు నవ అభిషేకాలు కంపల్సరీగా మేము చేస్తాము. ఇలాంటి దానికి భక్తులు బాగా రావాలని, కొన్ని లక్షల మంది రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం లేకుండా మా కమిటీ వాళ్ళు నిర్ణయం చేసి మేము ఏర్పాటు చేస్తున్నాము. జై గణేష, జై జై గణేష.
సార్ చెప్పండి, ఇక్కడ దాదాపు 72 అడుగులు చేస్తున్నారు. ఎంతమంది సిబ్బంది పనిచేశారు దీనికి? మీరు ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అసలు?
సుమారు కూడా ఇక్కడ 200 మంది పగలనక రేయనక కూడా అందరూ కూడా కష్టపడ్డారండి. ఇక్కడ తీసుకున్నట్టయితే మనం రాష్ట్రంలోనే కాదు దేశంలోనే గొప్పగా ఉండే విధానంలో ఎక్కడ ఎటువంటి కెమికల్స్ కూడా లేకుండా పర్యావరణానికి హాని కలిగించకుండా ఉండేటువంటి రంగుల్ని కూడా మనం ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి కలర్స్ని ఇక్కడ మనం వాడాము. అలానే ఇండియాలో చూసుకున్నట్లయితే కూడా అందరూ కూడా కెమికల్స్తో వాడి పర్యావరణ కాలుష్యాన్ని కూడా అలా చేస్తూ ఇక్కడ ఏంటంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ హానికరంగా లేకుండా చేస్తున్నాం మేడం. అలానే 11 రోజులు ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నారు. ప్రతిరోజు కూడా ఉదయం హోమము, తర్వాత ఈవినింగ్ ప్రత్యేక కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు కూడా ఉంటాయి. భక్తులందరూ కూడా ఈ రెండు రాష్ట్రాల నుంచి, దేశం నుంచి కూడా నలుమూలల నుంచి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని ఆశీర్వచనం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
సో ఇది ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ 72 అడుగుల భారీ గణనాథుడికి మొత్తం రంగులతో సహా ప్రకృతి సిద్ధంగా ఉన్న వాటి ద్వారానే తయారు చేశారు తప్ప ఎక్కడా కూడా కెమికల్స్తో ఉన్నటువంటి రంగులు కాదు. ప్రకృతిని కాపాడే విధంగా పర్యావరణానికి ఒక మెసేజ్ ఇచ్చేలా ఈ వినాయక చవితిని జరుపుకుందామని కూడా చెప్తూ ఉన్నారు. వినాయక చవితి అయిపోయిన తర్వాత ఈ విగ్రహాన్ని ఇక్కడే నిమజ్జనం చేసి ఆ మట్టిని కూడా ప్రజలకు పంచేందుకు ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా ఉండేలాగా పబ్లిక్కి రోడ్ల మీద కానీ ఇతర ఇష్యూస్ ఏవి రాకుండా కూడా మట్టితో ప్రకృతి సిద్ధంగా చేసి ఇక్కడ చేయడమే మాకు సంతోషంగా ఉంది. దానికి తగ్గట్లుగానే ఏర్పాట్లు చేస్తున్నామని కూడా చెప్తూ ఉన్నారు.